Welcome to I Q channel. ఆంధ్రాలో ఎన్నికల శంఖారావం మ్రోగడంతో ఆంధ్రాలో ఎన్నికల వాతావరణం చోటు చేసుకుంది. ఆచంట నియోజకవర్గంలో తెలుగుదేశం కూటమి అభ్యర్థి పితాని సత్యనారాయణ, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చెరుకువాడ శ్రీ రంగనాథరాజు బరిలో ఉన్నారు. ఉత్కంఠభరితమైన పోరు చోటు చేసుకుంది. ఇరు పార్టీ అభ్యర్థులు తమదైన శైలిలో ప్రజల ముందుకు దూసుకుపోతున్నారు. తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ పోరులో వైఎస్ఆర్ సంక్షేమ పథకాలు పనిచేస్తాయా లేదా కూటమికి జన సైనికులు రథసారథిలా ముందుకు తీసుకువస్తారా అని చర్చనీయాంశమైనది. ఆచంట నియోజకవర్గానికి కీలకంగా మారనున్న జనసైనికులు ఇరు పార్టీలోని అనుభవంతో వ్యూహాత్మక రచనలు చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఆచంట నియోజకవర్గం చర్చనీయాంశంలో మారినది. ఇప్పటికే చాలా సర్వేలు సర్వే కొనసాగిస్తున్నారు. వైఎస్ఆర్ మరియు తెలుగుదేశం పార్టీలకు పెనుగొండ మండలం మరియు ఆచంట మండలం కీలకంగా మారే అవకాశం ఉంది అని సమాచారం. ఏది ఏమైనప్పటికీ ఆచంట నియోజకవర్గంలో రాజన్న రాజ్యమా పితాని అడ్డా వేచి చూద్దాం. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.